So what about Brahma, melody Brahma?
అయ్యో అసలు most exciting thing అన్న ఈ ప్రాజెక్ట్ విషయంలో
వేరే level music,
Mani Sharma గారు.
మణిశర్మ గారు నిన్ననే మొత్తం అంతా అయిపోయి ఆర్ఆర్ చూస్తుంటే ఏంటి ఇది మన సినిమాకి ఈయన ఆర్ఆర్ చేశారా అసలు ఆయన సినిమాలకి ఎన్ని సినిమాలకి ఆర్ఆర్ మనకి నిజంగా మణిశర్మ గారి సినిమాలు బాగా రిజిస్టర్ అయిపోయి మనం అన్ని ట్యూన్స్ ఆర్ఆర్ పడతాం. ఏ హీరో ఇంట్రడక్షన్కి ఏ ఆర్ఆర్ ఇచ్చారు ఏది అనేది అంతా రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. అండ్ అదిగాక ఈ సినిమాలో లక్కీ అన్న ఆరు పాటలు మంచి సిచ్యువేషన్స్, మాస్ సాంగ్స్ దొరికాయి, మెలోడీ సాంగ్స్ దొరికాయి, family song దొరికింది, అండ్ మంచి fights, RR.
family song, teaching song.
Very excited అన్న. ఆ థియేటర్ అంబియన్స్ సౌండ్ ఒకటి ఉంటుంది కదా, ఈ సినిమాతో ప్రాపర్గా ఎక్స్పీరియన్స్ అవబోతున్నాను. అండ్ మోర్ అందరికన్నా నేను ఎక్కువ ఎక్సైటెడ్ ఈ సినిమా థియేటర్లో కూర్చొని ఆర్ఆర్తో కంప్లీట్గా ఎలా ఉండబోతుంది ఆ సౌండింగ్ అని ఎక్సైటెడ్.
సూపర్. డెఫినెట్గా దాంట్లో నాకు అర్థమైంది ఆ సాంగ్ లాయర్ లోకల్ అదొకటి కానీ, లేకపోతే మాస్ ఆడియన్స్ కోసం అట్లాంటి ఇట్లాంటి దాంట్లో మనం
మాస్ అట్లాంటి ఇట్లాంటి అన్నయ్య పాట పెట్టారు
అవునవును, మధ్యలో ఒక డీజే. అదే యావరేజే ఉంది ఆ సాంగ్ డీజే.
కొరియోగ్రాఫర్ ఏది డీజే పెట్టేదా
అది యావరేజ్గా. అదే యావరేజ్గా ఉన్న సాంగ్ విలువ మనకు తెలుసు కానీ దీనికి ఏం తెలుసు అసలు ఆ సాంగ్ అసలు లాస్ట్ చిలక పచ్చ కోక అది అనేది ఎక్స్ట్రాడినరీ
థియేటర్ థియేటర్ ఆ మధ్యలో రెండు ఇచ్చావు గట్టిగా ఇద్దరు ఫ్యాన్స్కి, బాలకృష్ణ గారికి చిరంజీవి
ఎక్స్ట్రాడినరీ బాలకృష్ణ ఫ్యాన్స్ బాగా
మధ్యలో అది ఆట కావా అన్న, అది
గారికి. ఆటకావా
వెరీ ఎక్సైటెడ్.
అది గుడ్ ఐడియా, కనెక్ట్ అవుతారు ఆడియన్స్.
యా నిజంగా
అదే అసలు చాలా ఓపెనింగ్ ఓపెనింగ్ థియేటర్లో మంచి గోల్ ఉంటుంది.
సూపర్
అది ఏంటి తెలుసా, ఓపెనింగ్ ఎప్పుడు ఏం చేస్తారంటే హీరో ఇంట్రడక్షన్ సాంగ్. దీంట్లో ఏంటంటే ఓపెనింగ్ ఐటమ్ సాంగ్.
కదా.
కాదు లేదు ఉంది
కాదా అంటున్నాడు, కాదా అన్నాను.
కదా అన్న.
కదా, ఓకే, అది super idea.
Thank you master.
వెంటనే హీరో సాంగ్ వస్తుందని అనుకున్నప్పుడు ఒక మంచి ఐటమ్ సాంగ్, ఆ సాంగ్ కూడా వేరే లెవెల్ సూపర్గా ఉంది.
Super.
ఇంకా ఆల్మోస్ట్ అందరూ అయిపోయారు అనుకుంటా. మన డిఓపి గారు రాజ్ రాజ్ భయ్య
Raj Kiran is good fellow.
అసలు Very అంటే ఈ సినిమాకి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాడు. ముందు సినిమా మీ ఇద్దరం చేసాము, ఈ సినిమా నా ఉద్దేశం అలా కాదు, అంటే కమర్షియల్ సినిమా దొరికింది.
ముందు పెట్టలేదనా?
మీ ఇద్దరం ఏమనుకున్నామంటే సెబాస్టియన్ అని ఒక ప్రయత్నం ఇద్దరం చేసాం.
ఓకే
విజువల్గా కానీ తను తీసుకున్న ట్రీట్మెంట్ కానీ చాలా కొత్తగా మొత్తం అంతా ఉంది. అది అయిపోయిన తర్వాత ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు కమర్షియల్ సినిమా పడింది కిరణ్ భాయ్ మనకి. ఆ టోన్లో మనం ఎంత బెస్ట్ చేయగలమో చేద్దాం. ఎనీ టెక్నీషియన్కి ఉంటుంది కదా ప్రాపర్ కమర్షియల్ సినిమా చేయాలని, తనకి దొరికిందండి.
అవును,
చాలా అంటే చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేశాను.
సూపర్.
నైట్స్ లేదు మార్నింగ్ లేదు ఈ టైంకి వస్తాడు. ఫస్ట్ అతను ఉండేవాడు సెట్లో ఫస్ట్ వచ్చి.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాస్టర్, అంటే ఈ సినిమా నేను త్రీ డేస్ చేశాను. బట్ అప్పుడే నాకు ఏది ఈ ఐటమ్ సాంగ్ ఇది స్పెషల్ సాంగ్ నేను అట్టా అంటే ఇట్టా కదా, అదే ఆ సాంగ్ అప్పుడు వర్షం పడతా ఉంది, పక్కన క్యాన్సిల్ అవుతా ఉంది, గ్యాప్ తీసుకుంటున్నాం, మళ్ళీ బయటకు వస్తున్నారు, మళ్ళీ సింగిల్ సింగిల్ బీజిఎంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. అప్పటికి భయ్యాకి వేరే షూటింగ్ వచ్చారు కదా.
అవునవును, వెరీ షూర్.
ఆ, నాకు నిజంగా ఆ రోజు అనిపించింది, నిజంగా అప్రిషియేట్ చేసి నిజంగా చెప్తున్నాను. అంటే అక్కడిని చేసుకొని ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నిద్ర లేదు పాపం.
మళ్ళీ ఇక్కడ వచ్చి
నిద్ర లేకపోయినా ఆ సింగిల్ బీజిఎంలో ఆడాలంటే ఎనర్జీ ఉండాలి, కొంచెం నిద్ర ఉండాలి. అట్టా అంటే ఇట్టా అంటే వేస్తూనే ఉన్నాడు పాపం భయ్యా. డైరెక్టర్స్ directors hero నిజంగా
అయ్యో, thank you thank you
that is great
నిజంగా
thank you
dedication.
అది అది ఉండాలి డెఫినెట్గా.
thank you
రియల్లీ హ్యాపీ నిజంగా ఈ పే బ్యాక్ చేస్తాను మన ఎఫర్ట్స్ కానీ మన ఇది కానీ.
thank you
మాస్టర్ మీరు అలా చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇది night and day
Day and nights
compulsory చాలా చేశాను అలా. That is good కదా నాయన.
అది
అలాంటి జాబ్ దొరకాలి నాయన. డే నైట్ వర్క్ చేసిన వరకు జాబ్ ఎవరికి ఉంది చెప్పు.
అది అదృష్టం.
అలాంటి అలాంటి దొరికిందంటే అది మనం లక్కీగా ఫీల్ చేసి హ్యాపీగా చేయాలి. ఒక్కసారి నిద్రపోతున్నప్పుడు ఎవరు లేపట్లేదు, మనమే లేస్తే కూడా లేలేదు, ఏంటంటే చచ్చిపోతాం. దాని ముందు ఎంత పరిగెడతామో అంత మంచిది. మనకో లేదో మన తిరిగి ఉన్నవారు కాదు మంచిగా ఉంటుంది.
అదే
సో హ్యాపీ. అంటే ఎంతో కరువుతో వచ్చాం ఇక్కడికి, సినిమాలు చేయాలి చేయాలని. బట్ ఈ రోజున ఈ సినిమా దగ్గర నుంచి చూసుకుంటే కనుక మిగతా ఉన్న పెద్ద పెద్ద బ్యానర్స్లో ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. కోడి రామకృష్ణ గారి బ్యానర్ దగ్గర నుంచి మొదలెడితే ఇంక అన్నీ చాలా నాన్ స్టాప్ చూడుతూనే ఉన్నాడు మీరు శోభన All the very best.
అవును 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 అవును.
thank you thank you so much అన్న.
Sixteenth September
మంచి సక్సెస్ రావాలి కిరణ్కి.
మీతో వర్క్ చేయడం నిజంగా very very happy, very genuinely very
me too.
Me too me too
happy.
Yeah, ఈ సిక్స్టీన్త్ సెప్టెంబర్న డెఫినెట్గా వాళ్ళందరికీ నిజంగా బాగా కావాల్సిన వాడని అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. And all the very best.
Thank you so much అన్న.
for us.
Yeah, so guys, sixteenth September Nenu Meeku Baaga Kavalsinavaadini. Don't miss it. Thank you so much. Love you all.